మన రీజనల్ కోఆర్డినేటర్, పార్లమెంట్ సభ్యులు, నా రాజకీయ గురువు అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి మిత్రుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మరి రమేష్ కుమార్ రెడ్డి అన్న గారికి మన పార్లమెంట్కి అబ్జర్వర్గా ఎన్నిక అవ్వడం జరిగింది. అదేవిధంగా మన ఇన్ఛార్జ్ మక్బూల్ అన్న గారికి, చాంద్బాస్ అన్న గారికి, సేనన్న గారికి, లోకేష్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అసలు ఈ జనాన్ని చూస్తే నాకు అర్థం కాదు. రాత్రి నిన్న సాయంత్రం నాకు తెలిసినా కూడా ఎవరికి చెప్పకూడదు అంటే నేను ఒకరిని టోల్ గేట్ దగ్గర పోయి నిలబడ్డా, ఎవరికి చెప్పలేదు. ఒక్క పర్సెంట్ కూడా ఎవరికి తగలకపోయినా కూడా ఈ జనాన్ని చూస్తున్నామంటే మాలాంటి వాళ్ళు కానీ ఫోన్ చేసిందంటే రామచంద్ర అన్నకి దాదాపు మిథున్ రెడ్డి చీటుమనపల్లి దాటే లోపల రెండు గంటల టైం పట్టేది మినిమం. అంటే ఆ వ్యక్తి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపు రెండు వేల పదకొండు నుంచి కుటుంబంతో ఉన్నటువంటి సాన్నిహిత్యంతో అంత గొప్ప వ్యక్తి. ఆయన రెస్పెక్ట్ ఈ జీవితానికి ఏం అవసరం లేదు, తన ఆప్యాయత మాట్లాడితే చాలని ఫిక్స్ కావడం జరిగింది ముఖ్యంగా. అదేవిధంగా మన కదిరి నియోజకవర్గం లేదా హిందూపూర్ ఈ యొక్క కంబైన్డ్ అనంతపూర్ జిల్లా అంతా కూడా ఈ రోజు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఆ కుటుంబం యొక్క అనుసరణలోనే వారి యొక్క ఆశీర్వాదాలతోనే ఎంతో మంది ఎమ్మెల్యే అయినారు, మినిస్టర్స్ అయ్యారు. జరగబోయే రోజుల్లో ఆ కుటుంబం యొక్క మాటను శిరసావహించి ఒక కార్యకర్తగా ఎటువంటి పదవి ఆశించకుండా పనిచేయడానికి కూడా లాంటి నాయకులే సిద్ధంగా ఉన్నారని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన రమేష్ కుమార్ రెడ్డి అన్న చాలా సీనియర్, స్ట్రైట్ గా ఉంటాడు, మాట చాలా బాగుంటది. మిథున్ రెడ్డి అన్న ఏరు కోరి మన హిందూపూర్ పార్లమెంట్ చేయడం జరిగింది. జరగబోయే రోజుల్లో మరి రమేష్ కుమార్ రెడ్డి అన్న గారి యొక్క ఆలోచన విధానాన్ని, పెద్దిరెడ్డి అన్న గారి మిథున్ రెడ్డి అన్న గారి ఆదేశాలతో జగన్సాను ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు మేమందరము కూడా ఏడుకేడు నియోజకవర్గాలు గెలిపించుకోవడానికి, ఏడుకేడు మంది ఎమ్మెల్యేలను మిథున్ రెడ్డి అన్నకు గిఫ్ట్ కావడానికి ఎటువంటి త్యాగానికైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా.